హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మనం మేము రామాలయం అయితే కట్టుకున్నామండి మా విలేజ్ వాళ్ళందరం. సో రామాలయం లేని ఊరైతే ఉండదట కదా. సో ఇన్ని సంవత్సరాలకి మా మేము అనుకున్నదైతే నిరూపించేసుకున్నాం అనమాట. రామాలయం గుడి అయితే కట్టేసుకున్నాం. సో గుడి ఏ విధంగా కట్టుకున్నాము, అసలు గుడి మనం ఓపెనింగ్కి ఎవరు వచ్చారు, అసలు ఆ గుడి ఓపెనింగ్కి ముందు రోజు ఏం చేసాం, ఒక ఫైవ్ డేస్ ముందు నుంచి అయితే చాలా గట్టిగా అయితే పూజలు అయితే చేసామండి. ఇంకా మొదటిగా చేసిన పూజ ఏంటంటే పర్ణశాల అండి. ఇదంతా రెడీ చేశారనమాట. ఇక్కడ పాక అంటారు కదా, సో తాటికమ్మలు తెచ్చి దాంతో పర్ణశాల అయితే రెడీ చేసాము. ఇంకా హోమాలకైతే ఇక్కడ రెడీ చేస్తున్నాం అనమాట. ముందంతా పేడతో అయితే అలికేసి నీట్గా పసుపుతో కుంకుమతో వరిపిండి వేసి ముగ్గులు అయితే ఏ విధంగా పెట్టామో చూసేయండి. ఇంకా చాలా బాగా డెకరేట్ అయితే చేసాము. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు చాలా సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. ఇంకా చూస్తున్నారు కదా పర్ణశాల ఏ విధంగా ఉందో చూసేయండి. వీడియో అయితే మొత్తం తీశాను. ఇంకా పర్ణశాల చాలా బాగా అంటే చాలా బాగా కట్టారనమాట. సో ఈ విధంగా కట్టిన తర్వాత ముందు రోజు పర్ణశాల అంతటిని నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాత రోజు ఇంకా మనకి యాగాలు అవి అన్నీ చేశారనమాట. వేద పండితులు చాలామంది అయితే వచ్చారు. ఒక తొమ్మిదిగురు అయితే పండితులు తీసుకొని వచ్చామన్నమాట. సో వాళ్ళందరూ అయితే పూజలు చాలా బాగా చేశారండి. మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ పూజలు అనమాట. సో దానికైతే ఈ విధంగా అయితే పసుపు కుంకుమలతో అయితే బొట్లు పెట్టేసి ఈ విధంగా మొత్తం అందరం మా విలేజ్ నుంచి ఆడవాళ్ళందరూ అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. సో పూజలు చేయించుకునే వాళ్ళు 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 చేసే పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంక మేమందరం అయితే ముందు రోజు ఇలా పసుపుతో మొత్తం పసుపు అంతా అలికేసి చూసారు ఎంత నీట్గా వచ్చిందో. ముగ్గులు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో మా ఊరు వాళ్ళందరూ చాలా బాగా వచ్చి హెల్ప్ అయితే చేశారనమాట. సో ఈ విధంగా అయితే అన్నిటికీ ముగ్గులు అయితే పెట్టేశాము. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా రామాలయం ఓపెనింగ్ టైంకి మార్నింగ్ కదా ఓపెనింగ్ అని చెప్పాను నేను. యాక్చువల్గా ఆ రోజు ముందు రోజు అయితే ఇవన్నీ చేసేసిన తర్వాత మార్నింగ్ ఎవరైతే పూజలో కూర్చుంటున్నారో ఫైవ్ డేస్ పూజలో కూర్చుందాం అనుకునే వాళ్ళు ఊరు దాటకూడదు అని అంటారు కదా, పొలిమేర దాటకూడదు, సో బయటకి ఎక్కడికి వెళ్ళకూడదు అన్నారు. సో మనకి అలా అవ్వదు కదా, ఇంటి దగ్గరే అలా ఉందాము అనుకునే వాళ్ళు మాత్రం ఒక ఒక టెన్ మెంబర్స్ టెన్ జంటల్లాగా అలా కూర్చున్నారనమాట. వాళ్ళందరూ అయితే పూజలోకి అయితే సిద్ధమైపోయారు. సో ఇంక మేమందరం అయితే ముందు రోజు ఇక్కడ ఇంకా బొట్టులతో పసుపు కుంకుమలతో మొత్తం అయితే అలంకరించేసామన్నమాట రామాలయం అంతా. సో ఇక్కడ ఫస్ట్ ఫస్ట్గా అయితే చేసేది పర్ణశాలకి. ఇంక ఇక్కడ హోమాలు వేసే దగ్గర అయితే మాత్రం మంచిగా అయితే డెకరేట్ అయితే చేసేసాము. సో అందరూ చాలా బాగా హెల్ప్ చేశారు. సో అందరికీ thanks చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో ఈ విధంగా వేసి చేసిన తర్వాత ఫైవ్ డేస్లో మేము కోలాటాలు అవి ఇవి చాలా బాగా చేసాము. ఇంకా మనకి ఇంకా తెలుసు కదండి, చారిటబుల్ ట్రస్ట్ అయిన జగదీష్ బాబు గారితో అయితే విగ్రహ ప్రతిష్ఠ అయితే చేయించామన్నమాట. సో తర్వాత తుని నుంచి ఇంకొక అతను ఎవరో వచ్చారు, చిన్న జీయర్ స్వామి సమ్ పేరైతే నాకు తెలీదు. సో అతను కూడా వచ్చారనమాట. సో వాళ్ళందరూ చాలా బాగా వచ్చి ఎంకరేజ్ చేస్తారనమాట. చాలా బాగా జరిగింది. అసలు జనం కిటకిటలాడారు. చూడండి ముందు వీడియోలో ఉంటుంది అదంతానా. ఎంత జనం అంటే కళ్ళు సరిపోవండి నిజంగా, అంత జనం అయితే వచ్చారు. ఈ ఫైవ్ డేస్ అయితే పండగలాగా జరిగింది మాకు, అసలు చాలా బాగా జరిగిందనమాట. సో ఇంకా ముగ్గులన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా రామాలయం చూడండి, ఇంకా వర్క్స్ అయితే అవుతున్నాయి కొంచెం కొంచెం, అయినా కానీ ఇంకా ముహూర్తాలు లేవని చెప్పేసి చేసేసారనమాట. సో వీడియో అయితే నేను పెట్టడం కొంచెం లేట్ అయింది, సారీ ఫర్ లేట్, కొంచెం లేట్ అయింది. సో ఇంక ఈ విధంగా ఇలాగా ముగ్గులతో అయితే డెకరేట్ అంతా అయిపోయిన తర్వాత పూజలు ఏ విధంగా చేసుకున్నారు అసలు అన్న సంతర్పణ, ఇంకా పూజలు చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు అవన్నీ ఇంక చూసేద్దాం మరి. ఇంక ఈ విధంగా ఇలాగా మొత్తం అండి నాలుగు ఐదో ఉంటాయన్నమాట హోమాలు చేసుకోవడానికి. సో వాళ్ళందరి వాటన్నిటికీ ముందే మేమైతే అరేంజ్ చేసేసామన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మొత్తం అంతా డెకరేట్ అయితే చేసేసాము. పసుపు కుంకుమలతో వరిపిండితో ముగ్గులు వేసేసి ఈ విధంగా. ఇంకా నేనైతే ఇక్కడ ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట. అంటే వరిపిండితో వేసిన దానికి కుంకుమతో నేనైతే అలంకరిస్తున్నాను. సో ఈ విధంగా చేసిన తర్వాత అసలు రాముడు అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి, రామాలయమే కదండి. అసలు రాము సీత అనేది తప్పనిసరిగా ప్రతి ఊర్లో రాముడు సీత అనేది ఉండాలట. సో ఎన్ని సంవత్సరాలకి మా కళ అయితే నెరవేరిందని అయితే మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇంకా ఫైవ్ డేస్ ఇక్కడ వర్క్స్ అయినా ఏదైనా పని ఉందన్నా కానీ వెళ్ళి చేసేసేవాళ్ళం అనమాట. ఇంకా ఇక్కడ ఇప్పుడైతే సాటర్డే సాటర్డే నగర సంకీర్తన కూడా పెట్టుకున్నాము. నగర సంకీర్తన చేస్తామన్నమాట Saturday, every Saturday morning five ఓ క్లాక్కే వెళ్తామన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా గాయస్, ఈ విధంగా ఇంకా బొట్లన్నిటిని అయితే పెట్టేశాము. ఇలా పెట్టిన తర్వాత ఇంకా పూజలు చేసుకునే వాళ్ళందరూ ముందు కూర్చొని పూజలు అయితే వాళ్ళు చేసేసుకున్నారు. వాళ్ళైతే ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పారు వాళ్ళని. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ వాళ్ళ పూజ టైమింగ్స్ వాళ్ళవే అనమాట. ఇంక మధ్యలో మేము ఫైవ్ డేస్ మార్నింగ్ మార్నింగ్ అంతా ప్రాక్టీస్ అయ్యి ఈవినింగ్ అయితే కోలాటం అయితే చేసేవాళ్ళము. చాలా బాగా ఎంజాయ్ అయితే చేసాము. ఇంకా కోలాట వీడియో ఇంక ఇప్పుడైతే ఇక్కడ అప్లోడ్ చేయలేదు నేను. సో చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి అందరమే. సో ఇంకా కోలాటాలు వేసుకొని తర్వాత అన్న సమారాధన అంతా చాలా బాగా జరిగింది. ఈ విధంగా అయితే మా రామాలయం ఓపెనింగ్ అయితే అయ్యిందండి. సో రామాలయం ఓపెనింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి స్పెషల్ thanks, నిజంగా చాలా బాగా హెల్ప్ చేశారు అందరూ. సో ఈ విధంగా అయితే పూజలన్నిటి చేసుకోవడానికి ముందైతే ఎంతమంది వచ్చి ఇలా ఈ విధంగా సిద్ధం చేసుకున్నాము. ఈ విధంగా చూస్తున్నారు కదా. సో పసుపు అంతా రాసి అసలు పేడతో అలికి ఇలా ముగ్గులు పెట్టడం అంటే చాలా గ్రేట్ కదండి. చూసారు ఎంత జనం అయితే వచ్చారో, అసలు చాలా జనం అండి, ఇంకా చెప్పడానికి ఏ మాటలు లేవు. సో మొత్తం అందరూ మళ్ళీ వెళ్ళిపోయినాక నేను ఒక్కసారి మళ్ళీ వీడియో షూట్ అయితే తీసుకున్నాను అనమాట. చంతలా డెకరేట్ చేశారు, కిందంతా బురద అది.
సో మట్టితో అల్లికి ఎంత బాగా డెకరేట్ చేసామంటే నిజంగా చెప్పలేదండి, అంత బాగా డెకరేట్ చేసాము. సో గాయస్ చూస్తున్నారు కదా, మీకు కొత్తగా చూస్తున్నట్లు ఎలా అనిపించింది? సో మీ ఊరు రామాలయం ఓపెనింగ్ మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? సో ఇలా చేసి ఉన్నట్లయితే నాకైతే కమెంట్ చేసేసేయండి. మేమైతే ఇలా చేసాము, ఇంత బాగా డెకరేట్ చేసి అసలు ఎలా అవుతుంది అనుకోలేదన్నమాట. ఇంకా చూసారా రామాలయం, ఇంకా మధ్యలో రామసీతల వారు ఫస్ట్ వినాయకుడు, తర్వాత వల్లి సమేత దేవసేన వాళ్ళది ముగ్గురు విగ్రహాల కోసం అయితే రెడీ చేసేసి ఇంకా అన్నిటికీ పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేశారు అందరూ. సో ఇంక ఇక్కడ టైం అయితే ఈవినింగ్ అయిపోయింది అనమాట, సిక్స్ కావచ్చింది, చీకటిగా అయిపోయింది చూసారా. ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేసామన్నమాట. రామాలయం అయితే చాలా బాగుందండి. ఎన్ని కోట్లు ఖర్చు అయినా కానీ అసలు రామాలయం లేని ఊరైతే ఉండదట కదా. సో కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఈ రోజుకైతే మేమైతే రామాలయం అయితే తెప్పించుకున్నాము. ఇంకా ప్లేస్ ఇచ్చిన వాళ్ళకి స్పెషల్ thanks అనమాట. ఇంకా చూసారు ఇక్కడ తొమ్మిది మంది పదకొండు మంది అనుకుంటే వేద పండితులు వచ్చారు. సో ఇంక పూజ చేయించుకునే వాళ్ళందరూ అయితే ఈ విధంగా అయితే కూర్చున్నారు. ఇక్కడ చూసారు కదండి, మార్నింగ్ ఈవినింగ్ వీళ్ళకి పూజ అయితే ఉండేదన్నమాట. ఫైవ్ డేస్ పూజలు చేసిన తర్వాత మనకి విగ్రహ ప్రతిష్ఠ అనేది చేశారు. సో ఈ విధంగా చూస్తున్నారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పూజలు అయితే చేయించుకున్నారు అందరూ. తర్వాత ఆ విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి ఫస్ట్ డే వచ్చేసి వాటర్తోనండి. మనం మనం ముందు ప్రతిష్ఠ చేయకముందు విగ్రహాలు చూడకూడదు అంటారు కదా. సో అప్పుడు మనం ముందు ఎలాగైతే విగ్రహాలు తెచ్చిపెట్టుకున్నామో కళ్ళకైతే గంతలు కట్టేశారు విగ్రహాలకి. సో వాటికైతే ఫస్ట్ డే వచ్చేసి నీలా నీలాభిషేకం అండి. నీళ్ళతో అభిషేకం చేశారు. అసలు మొత్తం మూసేశారనమాట, వాటర్తో మొత్తం నిండిపోయే విగ్రహాలన్నీ. ఆ తర్వాత రోజు పాలతో అభిషేకం చేశారు. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు వాటర్ అయితే లేదండి, ఇంకా విగ్రహాలన్నీ కిందనున్నాయి. చూస్తున్నారు కదా, బ్లాక్గా ఉన్నాయి కదా విగ్రహాలన్నీ అయితే మూసేసామన్నమాట. పై వరకు పాలండి, ఓన్లీ పాలతోనే అభిషేకం అనమాట. ఫస్ట్ డే పాల వాటర్తో చేసాము, సెకండ్ డే పాలతో చేసాము, ఇంకా థర్డ్ డే అయితే పువ్వులతో అనమాట. పువ్వుల్లో ఉన్నాడట ఆ రోజు. సో మూడు రోజులు ఇలా వరుసగా అయితే చేసాము. అక్కడ వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి కొంచెం. ఇంకా యాగాలన్నీ ఇక్కడ హోమం అయితే ఎర్లీ మార్నింగ్ అయితే చేసేసారనమాట. ఇంకా హోమంకి అయితే మేము తర్వాత లాస్ట్లో వెళ్ళాము చూడడానికి. సో అక్కడ చూసారా హోమం పూజ అయితే ఎంత బాగుంది, చాలా బాగా అనిపించింది కదండి. ఇక్కడ చూసారా బియ్యం, రకరకాల బియ్యం అనమాట. చాలా బాగా అసలు నిజంగా నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇంకా హోమాలు అయితే ఇక్కడ ఎవరిదైతే హోమం వాళ్ళైతే చేసేసుకున్నారు. ఇంక ఇక్కడ ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ కలసంతో పూజలు హోమాలు అయితే చాలా బాగా అయితే జరిగాయి అనమాట. ఇంక ఇక్కడ నెయ్యితోనే హోమంలో అయితే నెయ్యి అయితే వేయమన్నారు. మేమైతే పూజలు చేయించుకున్న వాళ్ళే వెయ్యాలి అని అన్నారు. ఇంక మేమైతే అవి కూడా వేయలేదు.
సో మా రామాలయం ఓపెనింగ్ అయితే ఎలా అనిపించిందండి. సో గైస్, మా రామాలయం ఎలా ఉందో మీరైతే కమెంట్ చేసేసేయండి వీడియోస్ చూసి. ఇంకా ఆ నైన్ డేస్కి ఆంజనేయ స్వామి మాలలు కూడా వేశారు. ఇంకా ఆంజనేయ స్వామిని కూడా పెట్టుకున్నాం కదా, సో ఆంజనేయ స్వామి మాలలు కూడా వేశారు. ఇక్కడ చూసారా ఎంత కుండీ మొత్తం నిండిపోయిందండి. అందరూ పాలతో ఇలా అభిషేకం చేసేసరికి మొత్తం అయితే ఫిల్ అయిపోయింది అనమాట. అంత బాగా అయితే చేసుకున్నామండి రామాలయం ఓపెనింగ్. చాలా బాగా జరిగింది. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఎవ్రీ సాటర్డే అయితే ఇక పూజలు భజనలు అయితే కంపల్సరీగా చెప్పాను కదా, నగర సంకీర్తన అయితే స్టార్ట్ చేసాం. Saturday Saturday early morning five o'clock వెళ్తాము, సిక్స్ వరకు విలేజ్ అంతా తిరుగుతామన్నమాట. సో ఈ విధంగా నీళ్ళతో పాలతో పూలతో అయితే అభిషేకం అయితే చేస్తాము ఆ స్వామివారిని. సో ఈ విధంగా చేసిన తర్వాత ప్రతిష్ట అయితే అప్పుడు స్టార్ట్ చేశారనమాట. ఇంకా మనకి తెలిసిందే కదండి, ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న చారిటబుల్ ట్రస్ట్ అనే జగదీష్ బాబు గారితో అయితే ప్రతిష్ఠించేసాము. ఇంకెక్కండి ఇక్కడ కూర్చున్నారు ఆయన తుని నుంచి వచ్చారండి. ఈయన పేరైతే నాకు సరిగ్గా తెలియదు. ఇంక ఇతనితో అయితే స్టార్ట్ చేయించి పూజలు చూసారు ఎంత జనం ఉన్నారో, నిజంగా కళ్ళు అయితే సరిపోలేదన్నమాట. ఎంత బాగా డెకరేట్ చేసి ఎంత బాగా అయితే రామాలయం ఓపెనింగ్ అయిందంటే అసలు మాటల్లో చెప్పలేమండి. చాలా బాగా జరిగింది అసలు. చాలా thanks నిజంగా, అసలు ఇంత బాగా అవుతుంది అనుకోలేదన్నమాట. తర్వాత ఇంకా గంగిరెద్దుని ఇలా పాట పాడతారు కదా, సో వాళ్ళందరూ అయితే వచ్చారనమాట. చూసారు ఎంత జనం అయితే కళకళ కిటకిటలాడింది అంత జనం అయితే. ఇంకా తర్వాత ఓపెనింగ్ రోజు బూర్లు అయితే ఇసిరారనమాట. పైనుంచి మేమందరం చెంగులు పట్టుకున్నాము, బూర్లు కూడా పడ్డాయి. ఇంక ఇక్కడ భజనలు అయితే స్టార్ట్ చేశారు. ఎంత జనం చూడండి, కిటకిటలు ఆడుతున్నారు జనం. ఎంత జనం అంటే వచ్చారు అంత జనము. ఇంకా లాస్ట్ డేనే ఇంకా అన్న సమారాధన కూడా చేశారు. ఇంక ఇక్కడ మేము మా బ్యాచ్ అందరం అయితే ఇలా ట్యాగ్స్ అయితే వేసుకొని సేవ అయితే చేసామన్నమాట. ఇంక మేము వీళ్ళందరమే కోలాటం బ్యాచ్ ఎవ్రీడే అనమాట. ఫైవ్ డేస్ చాలా చక్కగా రోజు డ్యాన్స్ కోలాటం అయితే వేసేవాళ్ళం ఇక్కడ. సో అక్కడ క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి కోలాటం వీడియోలు అవిని. ఇంకా లాస్ట్ డే అన్న సమారాధన అందరూ ఒకేలాంటి శారీస్ కట్టుకొని అయితే అన్న సమారాధన అయితే జరిగింది. చాలా బాగా జరిగిందండి నిజంగా. స్పెషల్ thanks. ఇంకా చూస్తున్న వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేసేసేయండి. Thanks for watching. Thank you one and all.